సత్సంబంధాల వల్ల రుడా చైర్మన్ గారితో కానీ, రుడా వీసీ గారితో కానీ వారి నుంచి కూడా రమారమి ఒక రెండు కోట్ల రూపాయలు తీసుకోవడం జరిగింది మార్కెట్కి కానీ, అదేవిధంగా ఇతరత్ర. మెప్మా ద్వారా షాపింగ్ కాంప్లెక్స్ అనేటువంటి దాన్ని కూడా అప్పుడు మనం మెప్మా మనకి ఈస్ట్ గోదావరికి ఇంతకుముందు జాయింట్ కలెక్టర్ చేసినటువంటి భరత్ గారు మెప్మా సీఈఓగా ఉన్నారు. వారితో మాట్లాడి అక్కడి నుంచి కూడా కొంత మనం శాంక్షన్ చేసుకోవడం జరిగింది. కోటిన్నర కోటి తొంభై లక్షల రూపాయలు దానికి శాంక్షన్ చేయించాం. ఇలా మొత్తంగా చూసుకుంటే అన్ని వింగ్స్ రోడ్లు కూడా నిడదవోలుని డెవలప్ చేయడానికి మీ అందరి సహకారంతో ఇది ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. దీంట్లో భాగంగానే ఇంకా రేపు మనకి డైమండ్ జూబ్లీ కూడా వస్తాం. ఈ డైమండ్ జూబ్లీకి సంబంధించి మనందరం నిడదవోలు పట్టణం యొక్క ఖ్యాతి పెరిగేలాగా, నిడదవోలు యొక్క చరిత్ర పది మందికి తెలిసే విధంగా ఈ డైమండ్ జూబ్లీ సెలబ్రేషన్స్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. దానికి సంబంధించి మనం చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఒక పక్కన, మరో పక్కన ఏవైతే సంక్షేమ కార్యక్రమాలు అందిస్తున్నామో, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా మీరందరూ కూడా గుర్తించాల్సింది, ఈ మధ్యకాలంలో జీఎస్టీ తగ్గించింది కేంద్ర ప్రభుత్వం. ఇంతకుముందు మనకి ఇరవై రెండు శాతం వరకు ఉన్నటువంటి జీఎస్టీ ఇవాళ మాక్సిమం సీలింగ్ పదిహేను పెట్టారు, ఎనిమిది నుంచి పదిహేను వరకే ఉంది. దీనివల్ల వచ్చేటువంటి ఉపయోగం ఏంటంటే మనకి చాలా వస్తువులు ధరలు తగ్గిపోతాయి. దయచేసి మీరందరూ కూడా చెప్పవలసింది, మన పౌరులకి చెప్పవలసిన మాట ఏంటంటే, జనరల్ గా ధరలు తగ్గినప్పుడు ఏమనుకుంటారంటే మామూలుగా ధరలు తగ్గినాయేమో అనుకుంటారు తప్పితే జీఎస్టీ తగ్గించడం వల్ల తగ్గింది అనేటువంటి మాట వాళ్ళకి తెలియదు. కాబట్టి దీని మీద కూడా కార్యక్రమాన్ని చేసుకుని మనం ఒక వారం పాటు దీన్ని చేయాలనేటువంటి, వారం కాదు, నెల రోజుల పాటు చేయాలనేటువంటి ఆలోచన, దీన్ని దసరా నుంచి దీపావళి వరకు చేయాలని, వచ్చే నెల పంతొమ్మిదో తారీఖుకి దీన్ని మనం పెద్ద పండుగ కూడా చేయాలని కేంద్ర ప్రభుత్వం కూడా ఆదేశించింది. దానివల్ల మనకి నిత్యావసర వస్తువులు చాలా వరకు ధరలు తగ్గుతున్నాయి. ముఖ్యంగా పేద ప్రజలు వాడుకునేటువంటి అనేక అంశాల్లో రేట్లు బాగా తగ్గుతున్నాయి. అది ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత కూడా మన ఉంది. అదేవిధంగా ఇప్పుడు స్త్రీ శక్తి మీరందరికీ తెలుసు. ఇది మనం రాజకీయాలకు అతీతంగా ఆలోచిస్తే ఇవాళ స్త్రీ శక్తి బస్సులు ఏవైతే పేద ప్రజలకి ఉచితంగా మహిళలకు ఇస్తున్నామో అది సూపర్ డూపర్ హిట్ అయినటువంటి సందర్భాన్ని మీకు మనం చేస్తున్నాం. విపరీతమైన రద్దీ ఉంటుంది. పైగా పండగల సందర్భంలో వ్యాపారాలకి అటు ఇటు తిరిగేటువంటి వారందరూ కూడా చాలా చక్కగా ఆ బస్సు సౌకర్యాలు ఉపయోగించుకుంటున్నారు. దానివల్ల నష్టపోతున్న ఒక వర్గం ఉంది, అది ఆటోలు. ఆటో నడుపుకునేటువంటి వారు ఏం చెప్పారు, నాన్నగారు కూడా చాలా రిప్రజెంటేషన్ ఇచ్చారు. అలా వెళ్ళటం వల్ల మేము ఇక్కడ స్థానికంగా ఉండేటువంటి ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ ని మేము వదిలేసుకోవాల్సి వస్తుంది అనేటువంటి మాట వారు చెప్పారు. ఆ చెప్పినప్పుడు ప్రభుత్వ దృష్టి కూడా వెళ్లి ముఖ్యమంత్రి గారు ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. దీన్ని రేపు నాలుగో తారీఖున ఎంతమంది ఉన్నారు? రెండు కో రెండు కోట్ల ఎనభై లక్షలు ఎంతో దానికి లెక్క వేశారు. దానికి ఎగ్జాక్ట్ ఫిగర్ నా దగ్గర లేదు, కానీ దానికి సంబంధించి ప్రతి ఒక్కరికి కూడా పదిహేను వేల రూపాయలు ఇచ్చేలాగా అది రేపు నాలుగో తారీఖు ప్రారంభించాలనేటువంటి ఆలోచన కూడా ప్రభుత్వం చేపట్టింది. సో ఎవరైతే దాని వరకు కొంచెం ఇబ్బంది పడుతున్నాం అనేటువంటి సెక్షన్ ఉందో ఆ సెక్షన్ కూడా వదలట్లేదు మనం. వాళ్ళకు కూడా అంతో ఇంతో న్యాయం జరగాలి, వాళ్ళు కూడా సంతోషంగా ఉండాలి ఆలోచనతో పదిహేను వేల రూపాయలు చెప్పి ఇవ్వడం అనేటువంటిది. అదేవిధంగా మీకు తెలియదు కదా ఈ పెన్షన్ల విషయం కానివ్వండి, కాకపోతే ఈ పెన్షన్లు పెంచడం ఇవన్నీ కూడా పూర్తిగా సమస్యలు రూపుమాపాయనేటువంటి మాట నేను చెప్పట్లే. కొత్త పెన్షన్లు ఇవ్వాల్సినటువంటి ఇంకా చాలా మంది ఉన్నారు. కొత్తగా పెన్షన్ చేసినప్పుడు అది ఇవ్వడం జరుగుతుంది. దీంతో పాటు ఇందాక నాగేశ్వరరావు లేవనెత్తిన అంశం, మీరు వచ్చినప్పుడు ఆయన మాట్లాడుతున్నారు కనుక అంశం, మనం ఏం చేస్తున్నాం, ప్రభుత్వం ఏం చేస్తున్నాం అనేటువంటిది ప్రతి ఒక్కరికి తెలియాల్సిన అవసరం ఉంది. అది పౌరుల యొక్క హక్కు. అది ప్రభుత్వం చేసే కార్యక్రమాలు తెలుసుకునే హక్కు పౌరులకు ఉంటుంది. అది తెలియచెప్పడానికి అధికారులు మనకి సహకరించాలి. దాంతో పాటు ప్రజాప్రతినిధులు దాన్ని ముందుకు తీసుకోవాలి. ప్రజాప్రతినిధులు ముందుకు తీసుకెళ్లాలంటే వారి దగ్గర సమాచారం ఉండాలి. ఆ సమాచారం ఇవ్వాల్సినటువంటి బాధ్యత అధికారుల మీద ఉంటుంది. అధికారులు ఖచ్చితంగా దాన్ని పాటించి ఆ రకమైనటువంటి ఆలోచన చేసి ఇంటిగ్రేటెడ్ గా వెళ్తే ప్రజలకు మనం ఏం చేస్తున్నామో తెలుస్తుందనేటువంటి మాట కూడా చెప్తా ఉన్నాను. అదేవిధంగా.